చాలా బాగుంది.
మేము ఎక్కడున్నా అంతే సార్.
పార్టీ స్టార్ట్ అయ్యే ముందు నేను ఒక గుడ్ న్యూస్ చెప్పాలి.
చెప్పండి సార్.
బట్ అంతకు ముందు ఒక ప్రొఫెషనల్ మ్యాటర్.
ముందు చెప్పండి సార్. గుడ్ న్యూస్ 2 పెగ్గులేసిన తర్వాత.
గ్లాస్ డిజైన్ టెండర్ చాలా పెద్ద టెండర్, డెఫినెట్ గా మనకే వస్తుంది, no doubt about it.
Success చేద్దాం సార్.
నాకు ఆ నమ్మకం ఉంది.
యాక్చువల్గా చెప్పాలంటే ఈ ప్రాజెక్ట్ మీకన్నా మాకే చాలా ఇంపార్టెంట్.
ఎలా?
ఓ రకంగా మా మీద మాకే నమ్మకం పోయినప్పుడు మీరు కలిసారు సార్.
మీరు మాకెంత కాన్ఫిడెన్స్ ఇస్తున్నారో మీకు తెలియదు sir.
We are very thankful to you sir.
Maybe మీరు కరెక్ట్ పర్సన్ కలవలేదు, మన ఐడియాస్ కలిసే కాబట్టి let's really do something different.
ఇందాకేదో good news అన్నారు.
ఏయ్, నీకు తెలీదా? ఏయ్, నాకు 2 పెగ్స్ చాలు.
Why sir?
Why ఏంటి, నా వయసు చూడండి. రే, మీ ముగ్గురు నా క్యాబ్ని ఎంత విశాలం చేశారా. No files, no Venetian blinds, no walls, nothing.
Walls గోడలు కట్టకూడదు, పాల్గొట్టేయాలి, పాల్గొట్టేయాలి అంతే.
రే మేస్త్రి మూసు కూర్చోరా రే.
ఇంతకాలం నా లైఫ్లో ఏదో తెలియని ఖాళీ ఉండేది. You three people have filled it with joy.
రే ఈయనకి మంద ఎక్కువైంది, క్యాచ్ చేయి.
You lucky fellow. Malathi గురించి నీ అభిప్రాయం ఏంటి?
Cute girl, very intelligent, but మందు పార్టీలు అంటే అస్సలు పడవు. షార్ట్ టెంపర్ కొంచెం.
అంతే కదా, నో ప్రాబ్లం, నేను మాట్లాడతాను మాలతితో.
మాట్లాడండి సార్,
నేను Problem sir.
పడిపోయారా? Out, clean bowl.
చలో డ్రాప్ చేద్దాం.
ఎక్కడికి రా? ఇంటికేనా?
కాదు శ్మశానానికి.
Plan number 26 super idea రా.
రే వద్దురా, అరే వద్దురా,
అవునరా, ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం రా. చిన్న థ్రిల్ రా.
పదరా పదరా.
అరే వెళ్దాం రారా.
చలో చలో.
అబ్బో ఎంత బరువు ఉన్నాయంట్రా బాబు.
గంధం ప్లస్ మందు, అర్థమైందా?
అమ్మా, అమ్మాయిలా లెటర్ రాసి ఎంత ఏడిపించా.
రే స్టడీ రే రే
అరే తీరా రే,
రే ఏంట్రా ఫోటో? అరే
పొద్దున థ్రిల్ ఫీల్ అవుతాడు రా.
రే నన్ను కూడా ఒక ఫోటో తీరా రే.
వస్తున్నా రే, వస్తున్నావా? ఎల్లుంచా.
ఏంట్రా హిల్లల్లాగా?
కూర్చుంటా తీరా రే.
మధు వంశీ ఏం దాలరా బాబు, టాటాయిస్ ఉండదా?
ఇన్ని దోమల మధ్య దయ్యాలు ఎలా ఉంటున్నాయి రా బాబు.
ఈయనకి చలేస్తున్నట్టుంది. రోయి పిల్ల ముడుచుకుంటున్నాడు. కపే పని బాబు నాన్న.
చందమామ రావే షేకిటు బజోరా. గుడ్ మార్నింగ్ అయిందా? రే మధు, వంశీ లెండ్రా. ఈనేరి గంధం గారు సార్.
ఏంటి లేరా? ఎక్కడికి వెళ్ళి ఉంటాడు?
కనిపించట్లేదురా సార్.
జీప్ కూడా ఇక్కడే ఉంది కదరా.
దుప్పటి కూడా ఇక్కడే ఉందిరా.
ఏంట్రా?
గంధం గారు లేరురా.
లేరా?
అవునరా, ఆయన ఏమైపోయారో అర్థం కావట్లేదు.
చూసా అటు ఇటు.
మనం జలకిద్దాం అనుకుంటే మనకే జలకిచ్చాడే.
ఓ నో, టెండర్ టైం అయింది, పట్టుకో, పద పద.
ఎక్కడికి వెళ్ళి ఉంటారా? పద.
రే ఇక్కడ పడేస్తావేంట్రా?
అయినా గంధం గారు లేకుండా ఎలారా?
ఎలాగంటే నా దగ్గర రీసైక్లింగ్ యూనిట్ ఉంది.
Excuse me. Oh sorry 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 Vincent. Gandham గారు ఏరి? కిటికీలు వేస్తున్నాయరా?
వేసున్నాయిరా.
ఇది లాక్, అది లాక్.
ఇక్కడ కూడా ఎవరు లేరురా.
ఇంకెవరికి ఫోన్ చేయొచ్చు?
అందరికీ చేసాం, అన్నీ చెక్ చేసేసాం.
శ్మశానం.
పాసిబుల్,
ఎందుకైనా మంచిది, ఒకసారి చెక్ చేసి వద్దాం.
పదండి.
రే ఆయన అడుగుదాం రా.
పద. ఏమండి, ఇక్కడ ఒక ఆయన ఉండాలి, మీరేమైనా చూసారా?
లేదండి. రే ఫోన్ ఇంకోసారి ట్రై చేయి.
కరెక్ట్ నెంబర్ ఉందిగా.
రింగ్ అవుతుందిరా.
అక్కడ్రా, ఇక్కడే వదిలేశాడు రా.